ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయడం ఆదుకోవాలి, ఆదుకోవాలి వైద్య రంగ విద్యార్థులను. ఆదుకోవాలి, ఆదుకోవాలి వైద్య రంగ విద్యార్థులను. రద్దు చేయాలి, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. రద్దు చేయాలి, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. డౌన్ డౌన్ బ్లడీ కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ బ్లడీ కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ బ్లడీ కూటమి ప్రభుత్వం.
రాజీనామా చేయాలి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే.
రాజీనామా చేయాలి, చేయాలి.
రాజీనామా చేయాలి మాట తప్పిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెంటనే. రాజీనామా చేయాలి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెంటనే. డౌన్ డౌన్ బ్లడీ కూటమి government. Down down bloody NDA government.
కార్పొరేట్లకు అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. కార్పొరేట్లకు వైద్య కళాశాలలు అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. రాజీనామా చేయాలి మాట తప్పిన విద్యాశాఖ మంత్రి. రాజీనామా చేయాలి వైద్య శాఖ మంత్రి.